కడపలో మున్సిపల్ నగర మేయర్ ఎన్నిక హై టెన్షన్ లో కొనసాగింది. గత మేయర్ సురేష్ బాబుపై అవినీతి ఆరోపణలతో ఎదుర్కోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఆయనపై అర్హత వేటు వేసింది. దీంతో మేయర్ సీటు ఖాళీ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్నికను నిర్వహించింది. జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ పర్యవేక్షణలో ఎన్నిక ప్రక్రియను నిర్వహించారు. కడప మేయర్ ఎన్నికకు పదవ డివిజన్ వైసీపీ కార్పొరేటర్ మల్లికార్జున గైర్హాజరు కాగా, మిగతా ముప్పై తొమ్మిది మంది వైసీపీ కార్పొరేటర్లు బలం సంఖ్య ఉండడంతో ఏకగ్రీవంగా పాక సురేష్ ను ఎన్నుకున్నారు. దీంతో పాక సురేష్ కడప మేయర్గా ప్రమాణ స్వీకారం చేశారు.
ఎనెక్షర్ త్రీ కూడా ఈరోజు నైన్ ఫిఫ్టీ. ఓకే, మీ పేరు చెప్పండి. ఓకే, సెకండర్ ఎవరు? ఓకే, మీ పేరు, మీ వార్డ్ నంబర్ చెప్పండి.
ఉమ్. ఉమ్.
నేను కడప నగరపాలక సంస్థ యొక్క నలభై డివిజన్ సభ్యుడిని, మేయర్ అయినందున భగవంతుని మీద ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించెదనని ప్రమాణం చేయుచున్నాను.